హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. నిరంతరం మన సమాజంలో ఎన్నో జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సంఘటన ఏంటంటే, వారం రోజుల నుంచి అతను కనిపించట్లేదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వెతుకుతున్నారు, గాలింపు చర్యలు చేపట్టారు, ఆఖరికి పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చారు స్టేషన్లో. పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అతడి శవం లాస్ట్కి బావిలో దొరికింది, అతడు చనిపోయాడు. ఏం జరిగింది? ఇప్పుడున్న రోజుల్లోనే సమాజంలోనే ఒక మనిషి చనిపోవడానికి కారణం రెండేనండి. ఒకటి మో వ్యామోహం, ఆ వ్యామోహాల వల్ల ఏర్పడిన విరోధ. రెండు డబ్బు, శత్రుత్వం. ఈ రెండు కారణాల వల్లే నేటి సమాజంలో మనిషి తన యొక్క ఉనికిని స్థితిని కోల్పోయి, తను మనిషినన్నమాట మరిచిపోయి ఒక మృగంలాగా, ఒక సైకోలాగా, అంటే ఎలా తయారవుతున్నాడంటే, తను ఒక మనిషి జన్మ ఎత్తాడు, నేను ఒక చదువుకున్న మనిషిని, నేను ఒక డిగ్నిటీ పోస్ట్ లో ఉన్న మనిషిని, నేను ఒక ఇంటికి దీపమైన ఒక ఇల్లాలని అన్న సంగతి ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. నేను ఒక ఆడపిల్లని, అన్నిటికీ మించి నేను ఒక ఆడదాన్ని, నా హద్దుల్లో నేనుండాలి అని ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. చదువుకుని మంచి మంచి జాబులు చేస్తున్న మగవాళ్ళు మర్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న విపరీతమైన అక్రమ సంబంధాలు, మోహాలు, డబ్బు, లోభం మనిషిని ప్రలోభం చేస్తుంది. మనిషిని ఎలా స్థితికి దిగజారుస్తుందంటే వాళ్ళ నైతి నైతికత్వం అనేది చనిపోయి చివరికి వాళ్ళని హంతకులుగా మార్చి కటకటాల వెనక్కి తోసివేస్తుంది. ప్రజెంట్ ఇదే జరిగిందండి. అతను చనిపోయాడు. చనిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ పిన్నమ్మ ఒక కానిస్టేబుల్తో అక్రమ సంబంధం అనేది పెట్టుకోవడం. ఇక్కడ పెట్టుకున్న వరకు ఒక రకంగా ఉంటే వాళ్ళ ఇద్దరి ధోరణి విపరీతంగా ఉండడం వల్ల వాళ్ళ పిన్నమ్మ కొడుకు, వాళ్ళ పిన్నమ్మకి అతను అంటే వాళ్ళ అక్క కొడుకు అవ్వచ్చు మేబీ, అతను వెళ్ళి వాదించాడు, వద్దు ఇది సమాజంలోనే మనకి ఇంటి పొరుగుకు సంబంధించింది, ఇది చేయడం మంచిది కాదు, అటు వెళ్ళొద్దు అని వాదించాడు. అయినా వినలేదు కదా నా కానిస్టేబుల్ విపరీత ద్వారాన్ని సహించలేక అతను పోలీస్ స్టేషన్ లో కూడా రిపోర్ట్ ఇచ్చాడు. రిపోర్ట్ ఇస్తే పోలీసులు విలువ గల వాల్యూ గల పోస్ట్ లో ఉండి, బాధ్యత గల పోస్ట్ లో ఉండి నేను ఈ పని చేయడం తప్పని సస్పెండ్ చేశాడు. సస్పెండ్ చేసేసరికి ఈ కానిస్టేబుల్ ఏం చేశాడంటే విపరీతమైన పగ పెంచుకున్నాడు అతని మీద, ఆ సాయి ప్రకాష్ మీద విపరీతమైన పగ పెంచుకొని అతని ప్రాణం తీసే పరిస్థితికి వచ్చాడు అనమాట. లాస్ట్ అతను అతనికి సపోర్ట్ చేసింది ఎవరంటే వాళ్ళ పిన్నమ్మ. ఇది పోలీసుల ఎంక్వైరీలో బయటపడుతున్న నిజాలు. అంటే ఇక్కడ ఏమీ లేదు. వ్యక్తిగతంగా నిజంగా చెప్పాలంటే ఆ కానిస్టేబుల్కి ఈ చనిపోయిన అతనికి ఎటువంటి సంబంధం లేదండి. ఇక్కడ ఉన్నది ఏంటంటే ఈ అక్రమ సంబంధం వల్ల ఏర్పడిన బంధం వల్ల ఏర్పడిన విరోధం తప్ప వ్యక్తిగతమైన పగలైతే వీళ్ళకి అసలు ఏమీ లేవండి. అంటే ఇవి ఎక్కడ స్టార్ట్ అయింది?
ఈ అక్రమ సంబంధం దగ్గర స్టార్ట్ అయింది. వద్దు అని వాదించినప్పుడు మానేయాలి. ఒక అక్రమ సంబంధాన్ని నిలుపుకోవడం కోసం ఒక మనిషి ప్రాణం తీయడం ఎంత అమానుషం. నేటి సమాజంలో ఇవి జరుగుతూనే ఉన్నాయండి. కొత్తగా మనం యోచించవలసిన విషయం ఏమీ కాదు. ఎందుకంటే ప్రతినిత్యం మన సమాజంలో చుట్టుపక్కల ఒక్క రకమైన స్టోరీ ఒక్క రకంగా, అంటే మనుషులో ఉన్న షాడిజాలు మనుషులు మనుషుల్లాగే మన ముందు తిరుగుతున్నారండి. కానీ వాళ్ళల్లో ఇన్ని రూపాలు ఉన్నాయన్న సంగతి కూడా మనం గమనించలేని పరిస్థితి అన్నమాట. మన మధ్య ఉన్నారు, నవ్వుతూ మాట్లాడుతున్నారు, మనతోనే ఉంటున్నారు, మన బంధువులే, మన స్నేహితులే, మన చుట్టుపక్కల వాళ్ళే అనుకుంటుంటాం. కానీ మనుషుల్లో ఉన్న రూపాలు అనేవి ఏ టైం మనిషిలోని సైకోయిజం బయటపడుద్దో, మనుషుల్లో ఏ టైం కక్షపూరితమైన ఆలోచనలు బయటపడి ఎదుటి వారిని సైతం చంపడానికి వెనకాడిన స్థితికి చేరుకుంటాయనేది కూడా తెలుసుకోలేకపోతున్నాం. అలాంటి పరిస్థితుల్లో మనిషి నిరంతర జీవన పోరాటం ఈ సమాజంలో చేసే పరిస్థితి అనేది ఏర్పడుతుంది నేటి సమాజంలో. ఇప్పుడు ఆమె చంపించేసింది, ఎంతో భవిష్యత్తు ఉన్న అతన్ని చంపించేసింది. మరి ఈమెం చేస్తుంది తెలుసా? ఊరి వాళ్ళందరూ మరి ఊరుకుంటారండి? పోలీస్ దర్యాప్తులో ఈమె వల్లే జరిగింది, ఈమె సపోర్ట్ లేకుండా జరిగిందా అనడం వల్ల ఊరు వాళ్ళందరూ ఆమెని పట్టడానికి వెళ్ళేసరికి తలుపులు వేసుకొని ఊరేసుకునే ఒక డ్రామా స్టార్ట్ చేసింది. అంటే నేను చనిపోతాను, నేను బతకను. నిజంగా నువ్వు చనిపోయిన దానివైతే పరువు పోయింది అనుకున్నప్పుడే నువ్వు పోవాలి, అతన్ని చంపాల్సిన అవసరం లేదు కదా. నువ్వు చనిపోదాం అనుకున్నదాను నువ్వే చనిపోయేదానివి, బిడ్డను చంపుకోవాల్సిన అవసరం ఏముంది? మరి నీ అక్క బిడ్డ అయినా నీ బిడ్డతో సమానమే కదా, బిడ్డను చంపుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే నీకు బిడ్డ కన్నా నీ నీకున్న నీ వ్యామోహం, నీ సుఖం, నీ స్వర్గం నీకు ముఖ్యమైనది. మళ్ళీ ఆ ఉరిసి ఉరేసుకుంటున్నాను, తాడు కొట్టుకుంటున్నాను ఫ్యాన్కి, జనాలు వచ్చేసరికి నన్ను కొడతారనేసరికి నువ్వు ఆ ఉరి డ్రామా ఆడడం ఎందుకు? అంటే నువ్వు గొప్పదాని నిరూపించుకోవడానిక? చట్టం ఏమైనా కళ్ళు మూసుకుని ఉందా? అలాంటి వాళ్ళని నిజంగా బ్రతకనివ్వకూడదండి. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉన్న అతన్ని, ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసే అతన్ని చంపేసిందంటే ఇలాంటి నీచమైన స్త్రీలని సమాజంలో మనం వాల్యూ ఇవ్వకూడదు. చేసిన తప్పులున్న వారు తాండోపతాండం అంటారు. నూర్వి జనులకెల్లా నుండు తప్పు. తప్పులు ఎంతో మంది చేస్తుంటారు, కానీ చేసిన తప్పును సరిదిద్దుకొని పశ్చాత్తపడి ఇది తప్పు, ఇది ఒప్పు, ఈ దారిలో నడిస్తే మంచిది అని జ్ఞానం తెలుసుకున్న వాడే నీతిమంతుడవుతాడు. అంతేగాని చేసిన తప్పుని పదే పదే చేస్తూ ఆఖరికి మీలో ఉక్రోషాలు పౌరుషాలు పెంచుకొని మనిషి ప్రాణం తీసే స్థితికి చేరుకుంటున్నారంటే మిమ్మల్ని మనుషులనాలా మృగాలనాలా చెప్పండి. ఇలాంటి మనుషుల్ని ఏం చెయ్యాలి? నేటి సమాజంలో ఇలాంటి వాళ్ళని ఎక్కడెక్కడ ఉరిశిక్షలు వేస్తుంటే నేనండి మిగతా వాళ్ళకి సిగ్గు భయం అనేది వస్తుంది. ఇది చేస్తే మనకి ఇది జరుగుద్దేమో, జాగ్రత్తగా ఉండాలి.
ఈ తప్పుడు పనుల జోలికి వెళ్ళకూడదని మనుషుల ఒక ఆలోచన అనేది డెఫినెట్ గా వస్తుందండి. కానీ ఏంటంటే చక్కగా జైలుకి వెళ్తున్నామా, బెయిల్ తెచ్చుకుంటున్నామా, కొన్నాళ్ళు తిరుగుతున్నామా, మళ్ళీ వెళ్తున్నామా, జరిమానాలు వేస్తున్నారా, కడుతున్నామా, ఇలాగ కేసు చాలా లాంగ్ ప్రాసెస్ అయిపోయేసరికి మనుషుల్లోని ఒక ధైర్యం అనేది వచ్చేస్తుంది. వాళ్ళ సైకోలు వాళ్ళు వచ్చేసి చక్కగా, ఎందుకంటే మనిషి జీవన ప్రమాణ కాలమే అరవై సంవత్సరాలండి నిజం చెప్పాలంటే. ఇక తర్వాత మనిషి ఆ పైన బతికాడంటే అతని అదృష్టం. మరి ఈ ఉండేదే కొంతకాలం కదా, ఈ లోపు మన జీవితం అయిపోయే లోపు మనము ఎంజాయ్ చేసేయచ్చు అని డిసైడ్ అయిపోతున్నారు అనమాట. ఎందుకంటే ఎలాగా చచ్చిన వాళ్ళని చచ్చిపోతాం ఎప్పటికోసారి, ఈ లోపే ఎంజాయ్ చేసేద్దాం అంటే మనుషులు వాళ్ళ యొక్క ఉనికిని కూడా కోల్పోతున్నారు. అంటే మన వెనకాల వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఏమవుతారు, మన బిడ్డలు ఏమవుతారు, ఫ్యామిలీ ఏమవుతుంది, సొసైటీలో మన పిల్లలకి విలువ ఉంటుంది, అసలు ఇవేమీ ఆలోచించట్లేదు. సుఖాలు చూసుకుంటున్నారు, ఇదే స్వర్గం అనుకుంటున్నారు. వ్యామోహాలకు ప్రభు ప్రలోభమై మనిషి తన యొక్క గతిని స్థితిని కూడా కోల్పోతున్నారు. నేటి సమాజంలో విపరీతమైన వ్యామోహాలు ఎక్కువైపోయినాయి. రిలే అక్రమంగా ఏర్పడిన రిలేషన్షిప్స్ అనేవి బాగా అధికంగా పెరిగిపోయి మనిషి మరీ విచ్చలవిడిగా తయారైపోతున్నాడు. ఏమిటండి అసలు అవి? ఒకప్పుడు మనిషి, ఒక ఆడపిల్ల కూడా మాట్లాడాలంటే గుమ్మం బయట గుమ్మం బయట ఉన్న డోరు పక్కన నిలబడే ఎవరైనా వస్తే సమాధానాలు చెప్పేది. ఆనాటి రోజునే నిజంగా బాగున్నాయండి. ఆడవాళ్ళకి స్వేచ్ఛా హక్కులు, స్వేచ్ఛా హక్కులు అనేవి మీరు మీ జీవితాన్ని నిలబెట్టుకోవడానికి, కాళ్ళ మీద నిలబడటానికి, మీ మీకంటూ ఒక ఉన్నతిని గౌరవాన్ని కల్పించుకోవడానికి ప్రవేశపెట్టారు. కానీ మీరేం చేస్తున్నారు? వాటిని దుర్వినియోగం చేసి అక్రమ సంబంధాల వైపు పరుగులు తీసి, ఆ అక్రమ సంబంధాలు ఏర్పడిన తర్వాత ఇళ్లల్లో వాళ్ళు కోప్పడితే అవతల ప్రియుడితోనో పెట్టుకున్న వాళ్ళతోనో కుమ్మక్కై ప్రాణాలు తీసి మనుషుల జీవితాలను సైతం నాశనం చేసే ధోరణికి తెగబడిపోతున్నారు నేటి ఆడవాళ్ళు. అసలు ఇలాంటి ఇలా సమాజంలో ఇలా మేము బ్రతుకుతున్నాము, ఇలా బతకాలి అన్న ఆలోచనలు కూడా మర్చిపోతున్నారు. స్వేచ్ఛ అనేది లాస్ట్కి సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఒక మనిషి ప్రాణం పోయింది, ఎన్నాళ్ళో జీవితం ఉన్న మనిషి ప్రాణం పోయింది అతను. ఈమె బతికి ఏమి సాధిద్దామని? తప్పు కదా ఇలాంటి పనులు చేయడం. రక్త సంబంధంలోనేంటి, బయట రిలేషన్స్ లోనేంటి, ఫ్రెండ్షిప్ లో అసలు ఏ ఇందులోనే ఏ నేరం ఘోరం ఏ క్షణం జరుగుతుందోనండి. ఎవ్రీ మినిట్ కి మన భారతదేశంలో క్రైమ్ స్టార్ట్ అవుతుందంటే ఆశ్చర్యం ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, మంచి మార్గంలో ఉండండి, మంచి పనులే చేయండి. Be alert and red alert. Bye. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.